అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముస్లిం జనాభా దాదాపు 9% ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున అప్పీల్ చేయటానికి నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇవాళ ఎన్నికల సంగ్రామంలో అది బాగా వెనకబడిపోయింది. ఓటమి తప్పదు అనేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి రకరకాల కుట్రలకి ఎత్తుగళ్ళకి తెరలేపాడు, అనేకం చేస్తూ ఉన్నాడు. అందులో ముఖ్యంగా ముస్లిం మైనార్టీలని భయపెట్టడానికి, వాళ్ళని మభ్యపెట్టడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అందులో ఏంటంటే, తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంది. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవటం వల్ల ఈ రాష్ట్రంలో క్రిస్టియన్లకి ముస్లింలకి చాలా నష్టం జరగబోతూ ఉంది. కొన్ని వీడియోల్లో అయితే చర్చిలు పడగొట్టేస్తారని, మసీదులు పడగొట్టేస్తారని, ఉత్తర భారతదేశంలో ఇలా చేశారని వీడియోలు తిప్పుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డికి, తెలుగుదేశం పార్టీ మొదటిసారిగా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోలే, గతంలో అనేకసార్లు పొత్తులో ఉన్నారు. ముఖ్యంగా నువ్వు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 2014, 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ పొత్తులో ఉంది. మేము కేంద్రంలో ఎన్డీఏలో ఇద్దరు మంత్రులు తీసుకున్నాం, రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు వాళ్ళకి ఇచ్చాం. ఈ రాష్ట్రంలో మైనార్టీల మీద కానీ, క్రిస్టియన్స్ మీద కానీ, ముస్లిం మీద కానీ ఏమైనా దాడులు జరిగాయా? ఏదైనా మసీదుకి నష్టం జరిగిందా? ఏదైనా చర్చికి నష్టం జరిగిందా? ఎవరికైనా ఏమైనా అత్యాచారాలు జరిగాయా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ విషయం మైనార్టీలు కూడా గ్రహించాలా. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడమే కాదు, నువ్వు ఈ రోజున దీని ఒక బూచిగా చూపించి నీ నోటితో భారతీయ జనతా పార్టీని విమర్శించే ధైర్యం నువ్వు చేయగలవా? నీకు ఆ సాహసం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. దొంగ వీడియోలు పెట్టి వాళ్ళ చేత వీళ్ళ చేత మాట్లాడించి ఇక్కడ ఉండేటువంటి ముస్లిం ప్రజానికానికి, మైనార్టీలని, క్రిస్టియన్స్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ ఓట్లు తీసుకోవాలా అని చెప్పేసి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇవాళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చినటువంటి ప్రతి బిల్లుకి 18 బిల్లులు తీసుకొస్తే 18 బిల్లులకు నువ్వు చర్చ లేకుండా ఆమోదం చేశావు. రాజ్యసభలో నువ్వు గనక సపోర్ట్ చేయకపోతే ఆ బిల్లులు పాస్ అయ్యేవి కాదు. ఏదైతే సిఏఏ గురించి నువ్వు ప్రచారం చేస్తూ ఉన్నావో సిఏఏ అయిపోయింది, ఇక ఎన్ఆర్సీ రాబోతూ ఉంది. ఎన్ఆర్సీ వస్తే మీరందరికీ ఇక్కడ పౌరసభ్యత్వం ఉండదు అని చెప్పేసి నువ్వు ప్రచారం చేస్తున్నావు వీడియోలో. నువ్వు ఆ సిఏ బిల్లు పాస్ అవటానికి నువ్వే కారణం. రాజ్యసభలో బీజేపీకి మెజార్టీ లేదు. నీ విజయసాయి రెడ్డి మేము బేషరతుగా సపోర్ట్ చేస్తున్నామని చెప్పినటువంటి వీడియోల్ని మేము ఈరోజు కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాం. మరి దీనికి సమాధానం ఏం చెప్తావు? అక్కడ నువ్వు సపోర్ట్ చేస్తావు, ఇక్కడొచ్చి నీ నోటితో నువ్వు వ్యతిరేకించావు, కానీ మిగతా వాళ్ళ చేత వ్యతిరేకించి నువ్వు ఈ రకంగా భయభ్రాంతులకి గురి చేస్తూ ఉన్నావు. ఈ దేశంలో ఎన్ఆర్సీ రాదు, ఎన్ఆర్సీ వచ్చేటువంటి పరిస్థితే లేదు. సిఏ విషయం అంతటితో ఆగిపోయింది. కానీ నువ్వు దాన్ని పూచిగా చూపించి ఎన్ఆర్సీ వస్తుంది, ఎన్పిఆర్ వస్తుంది అని చెప్పేసి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు చేయిస్తూ ఉన్నావు. ఆపు. ఇవాళ ముస్లిం ప్రజానికానికి నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుస్తున్నా, ఈ రాష్ట్రంలో అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నారు, ముస్లింలు కూడా కోరుకుంటా ఉన్నారు. కొంతమందిని భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మీరందరూ వాటిని పట్టించుకోకుండా అందరితో పాటు ముస్లింలందరూ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకునేటువంటి బాధ్యత ప్రతి ముస్లిం మీద ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ 5 సంవత్సరాల్లో ముస్లింలకి చాలా నష్టం జరిగింది. ముస్లింల ఆడపిల్లలకి దుల్హన్ పథకం మీద అసలు దుల్హన్ పథకమే అమలు చేయలేదు. కొన్ని వేల మంది దరఖాస్తులు పక్కన పెట్టేశాడు. చివరి రోజుల్లో దాన్ని అనేక నిబంధనలతో దుల్హన్ పథకం తెచ్చాడు. ఎవరికి కూడా ఉపయోగపడే పరిస్థితి లేదు. అలాగే దుకాణం లేదు, మకాన్ లేదు, ఒక్క రూపాయి ఆర్థిక సాయం చేసింది లేదు. విదేశాల్లో చదువుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో విదేశీ విద్యలో ముస్లిం యువకులకి ఎంతోమందికి అవకాశాలు వస్తే వాళ్ళు విదేశాల్లో చదువుకుంటున్నారు. వాళ్ళకు కూడా డబ్బులను ఆపేశావు. ఆపేసి వాళ్ళని నానా అగచాట్లకు గురి చేశావు. నీకు హక్కు లేదు అని చెప్పేసి నువ్వు ముస్లింలకు ఓట్లు అడిగేటువంటి హక్కు లేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ముస్లిం ప్రజానికం కూడా గమనించాలి ఈ విషయం మీద. ఈరోజు మసీదులు పునర్నిర్మించడానికి కానీ బాగు చేసుకోవడానికి కానీ ఒక్క రూపాయి నువ్వు ఇవ్వలా. మౌజన్లకు కానీ అలాగే పేష్మాములకు కానీ నువ్వు ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రవేశపెట్టినటువంటి 10,000 5,000 జీతాలు కూడా నువ్వు ఇవ్వకపోగా మొన్న రంజాన్ పండుగ కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళకి ఏదైతే హానరోరియం ఇస్తున్నారో అది ఇవ్వకుండా ఆపేసావు నువ్వు. దాదాపు కొంతమందికి సంవత్సరం నుంచి, కొంతమందికి 5-6 నెలల నుంచి రావట్లేదు. అంటే నువ్వు ముస్లింల ద్రోహి కింద మారిపోయావని చెప్పి చెప్పడానికి ఇది ఒకటి చాలు. ఈ విషయాన్ని ముస్లిం ప్రజానీకం గుర్తుపెట్టుకోవాలా. అతను కేవలం బటన్ నొక్కుతున్నాడు, ఆ బటన్ నొక్కుతాడు, ఆ డబ్బులు ఎవరికి రావు. మౌజన్లకి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పావు, అవి కూడా ఇవ్వలేదు. నువ్వు ఇచ్చినటువంటి ఇళ్ళు ఎక్కడ కూడా కట్టినటువంటి పాపాన పోలేదు. నువ్వు 30 లక్షలు అంటున్నావు, 30,000 కూడా నువ్వు కట్టలేదు. మరి అందులో ఎంతోమంది టిడ్కో ఇళ్లలో ముస్లింలకి ఎంతో మేలు జరిగింది. వాళ్ళందరూ కూడా డిపాజిట్ కట్టి టిడ్కో ఇల్లు తీసుకుందాం అనుకుంటే నువ్వు వాటిని కంప్లీట్ చేయకుండా, కంప్లీట్ చేసినటువంటి ఇళ్ళకి తాళాలు ఇవ్వకుండా నువ్వు చాలా బాధలు పెట్టావు. కానీ వాళ్ళు బ్యాంకులకి మాత్రం బ్యాంకు వాళ్ళు దానికి నెలవారీ కట్టవలసిన కిస్తీ గురించి వాళ్ళు అడుగుతూ ఉంటే కూడా నువ్వు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇవాళ ముస్లిం ప్రజానీకం ఈ విషయాలు గమనించాలా. ఈ 5 సంవత్సరాల్లో ముస్లింల మీద అనేక అత్యాచారాలు జరిగినాయి, అనేక ఘోరాలు జరిగినాయి, అనేక రకాలుగా హింసించారు, మానభంగాలు చేశారు, ప్రాణాలు తీసేశారు. అప్పుడు అబ్దుల్ సలాం కుటుంబం రైలు కింద పడి చనిపోయిందంటే అక్కడ ఉండేటువంటి నంద్యాలలోని ఎమ్మెల్యే, అక్కడ ఉండేటువంటి సిఐ, హెడ్ కానిస్టేబుల్ వాళ్ళందరూ హెరాస్ చేయడం వల్లనే కుటుంబం మొత్తం అక్కడ ఆత్మహత్య చేసుకుంది. హజీరాబీ అనేటువంటి అమ్మాయిని నలుగురు రేప్ చేసి చంపేస్తే ఇంతవరకు ఆ కేసు అతీగతి లేదు. అలాగే 10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకున్నటువంటి అమ్మాయి ఎవరైతే ఉందో అక్కడ చిత్తూరు జిల్లాలో ఆ అమ్మాయి మిస్బా, ఆ మిస్బా ఆత్మహత్య చేసుకోవడానికి నీ వైసీపీ నాయకుడే కారణమయ్యాడు. అవి కాకుండా అనేక మంది నువ్వు తెలుగుదేశం కార్యకర్తల మీద చేస్తున్న దాడుల్లో ఎంతోమంది ముస్లింలు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇంకా ఇప్పటికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేస్తున్నటువంటి ఫ్రాక్షనిజానికి భయపడి వాళ్ళు చాలామంది ముస్లిం కుటుంబాలు అక్కడ పట్టణాల నుంచి బయటకు వచ్చి నివసిస్తూ ఉన్నారు. నువ్వు అడుగడుగునా ముస్లింలకు ద్రోహంగా తలపెట్టావు, వాళ్ళకి ఆర్థిక సాయం చేయలేదు, పైగా అత్యాచారాలు అనేక రకాలైనటువంటి హెరాస్మెంట్లు చేయటం జరిగింది. ఎంతోమంది చనిపోయారు. కత్తిపోట్లతో గురైనటువంటి ఇబ్రాహీం కుటుంబానికి కూడా ఒక ఆర్థిక సాయం చేయడం వైసీపీ నాయకులే ఇబ్రాహీంని నరసరావుపేటలో చంపేశారు. కాబట్టి ఇవాళ నువ్వు ముస్లింల ఓట్లు అడగడానికి నువ్వు అర్హుడు కాదు. తెలుగుదేశం ఏ రకంగా ముస్లింలకి న్యాయం చేసిందో ముస్లింలు కూడా గమనించుకోవాలి. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే మీ అందరికీ అభిమానం ఉంది, ప్రేమ ఉంది, ఆయన పరిపాలన బాగుంటుందని చెప్పేసి మీరందరూ కోరుకుంటున్నారు. ఇవాళ వీళ్ళు చేసేటువంటి దుష్ప్రచారాలు, వీళ్ళు చేసేటువంటి రెచ్చగొట్టేటువంటి వీడియోలు చూసి మీరు మభ్యపడవద్దు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సమాజంలో అందరికీ ఉపయోగం జరుగుతుంది, లా అండ్ ఆర్డర్ ఉంటుంది, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి పిల్లలకి, అలా ముస్లిం పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయి. మీరందరూ కూడా ఆ వీడియోలు, ఆ ప్రచారాలు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడని చెప్పి మీరు వాళ్ళు ఏ రకమైతే ఇచ్చేస్తున్నారో ఆ వాటిని నమ్మకండి. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంది కేవలం రాష్ట్ర ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకునే, రాష్ట్ర ఎన్నికలైన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బాగు చేసి ప్రజలకి మేలు చేయాలా, మంచి భవిష్యత్తు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ విషయాన్ని మీరు గమనించాలా. అదే తప్పితే ఈ Andhra Padesh లో ముస్లిం ప్రజానీకం ఎంతోమంది, దాదాపు 65-70% మంది కూలీ నాలి చేసుకునేవాళ్ళు, అలాగే చేతి వృత్తులు చేసుకునేవాళ్ళు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇసుక ఆపేయటం వల్ల 30 రంగాల్లో ఉన్నటువంటి ప్రజలకి పని లేకుండా పోయింది. అందులో ముస్లిం జనాభా కూడా 50% ఉన్నారు. 50% ముస్లింలు ఆర్థికంగా ఎంతో అల్లాడిపోతూ ఉన్నారు. మనీ రొటేషన్ లేక, పనులు లేక, ట్రాక్టర్లు తోలేవాళ్ళు కానివ్వండి, రిపేర్ చేసే వాళ్ళు కానివ్వండి, ఆటోలు తోలేవాళ్ళు కానివ్వండి, క్యాబులు నడిపేవాళ్ళు కానివ్వండి, లారీలు నడిపేవాళ్ళు కానివ్వండి, తాపీ మేస్త్రి పనిచేసేవాళ్ళు, బేల్దారి మేస్త్రి పనిచేసేవాళ్ళు, అలాగే వడ్రంగి పనిచేసేవాళ్ళు, అలాగే ఎలక్ట్రీషియన్ పనిచేసేవాళ్ళు, అనేక రంగాల్లో ముస్లింలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారానికి రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఆయన వస్తే రాజధాని నిర్మాణం జరుగుద్ది, పోలవరం శరవేగంగా కట్టడం జరుగుద్ది, ఇరిగేషన్ ప్రాజెక్టులు పరుగులు పెడతాయి. వీటన్నిటి వల్ల ఎంతోమందికి ఉపాధి జరుగుతుంది, ఎంతోమందికి ఉద్యోగాలు జరుగుతాయి. ఆ విషయాన్ని ముస్లిం ప్రజానీకం కూడా గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటానికి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మీరందరూ కూడా స్వాగతించి, గౌరవించి, వైకాపా చెప్పేటువంటి, జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాటలు నమ్మకుండా మీరు ఎన్ఆర్సీ అన్న ఎన్పిఆర్ అన్న చెప్తున్నారని చెప్పి మీరు భయపడకుండా మీరు నిర్భయంగా కూటమికి ఓట్లేయండి. కూటమి అధికారంలోకి వస్తే బంగారు భవిష్యత్తు ఉంటుంది ఈ రాష్ట్రానికి, పిల్లలకి లా అండ్ ఆర్డర్ ఉంటుంది, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ ఉంటుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి దుష్పరిపాలనలో ముస్లింలు ఎంతో నష్టపోయారు. చివరికి రంజాన్ రోజు అనేక రకాల వస్తువులతో రంజాన్ తోఫా ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు. అదే రకంగా సంక్రాంతికి కూడా ముస్లింలకి సంక్రాంతి కానుక ఇచ్చేవాడు. ఆ రెండు ఎత్తి పడేశాడు. అన్నా క్యాంటీన్ ఎత్తేశాడు. ఎంతోమంది పేద ముస్లింలు 5 రూపాయలకి టిఫిను భోజనం చేసేవాళ్ళు, అది కూడా ఎత్తి పడేశాడు. కాబట్టి ఇవాళ సంక్షేమం అని చెప్పి ఏదో బటన్ నొక్కే కార్యక్రమం చెప్తున్నాడు. అదంతా కూడా మొదట్లో ఏదో పడింది కానీ ఆ తర్వాత బటన్ నొక్కినా సరే ఏమీ రావట్లేదు. విద్యా దీవెన లేక, ఫీజు రియంబర్స్మెంట్ లేక ఒక తల్లి ఆత్మహత్య చేసుకోబోయింది నిన్న. పిల్లవాడి సర్టిఫికెట్, అమ్మాయి సర్టిఫికెట్ ఆ డబ్బులు ఇస్తే కానీ ఇవ్వనంటుంటే ఈయన బటన్ నొక్కాడు, వాళ్ళకి డబ్బులు రాలేదు. లక్షల మంది సర్టిఫికెట్ల కోసం పడిగాపులు కాస్తూ ఉన్నారు. వాళ్ళు అదమ్మి ఇదమ్మి తీసుకొచ్చి కాలేజీలో డబ్బులు కడతా ఉన్నారు. అందులో ముస్లింలు కూడా ఉన్నారు. ఈయన బటన్ నొక్కడం వల్ల వాళ్ళకేమీ రాలేదు. ఉత్తుత్తి బటన్లు, అబద్ధపు బటన్లు, అబద్ధపు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటాడు, నా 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 అంటాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమీ లేదు. కాబట్టి ఈ రాష్ట్రం మొత్తంగా ఒట్టిపోయింది. ఈ రాష్ట్రం దివాళా ఎత్తింది. ఈ దివాళా ఎత్తిన రాష్ట్రాన్ని ఒక సరైనటువంటి గాడిలో పెట్టి నడిపించేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. దానికి ముస్లిం ప్రజానీకం అంతా కూడా బాసటగా నిలిచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికి ముస్లింలు కూడా బాగా తోడ్పట్టారు అనేటువంటి భావన తెలుగుదేశం నాయకులందరికీ కలిగించాలా. కలిగించినప్పుడు వాళ్ళు మనకెంతో సహకారం చేస్తారు, ముస్లిం ప్రజానీకానికి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి రేపు వచ్చే ఎన్నికలో కూటమి అభ్యర్థులందరినీ కూడా గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఇంతటితో నేను విరమిస్తూ ఉన్నాను.